రైతు సంఘాలతో నేడు కేంద్రం నాలుగో విడత చర్చలు జరపనుంది. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కోసం రైతు సంఘాలు పట్టుపట్టాయి. మద్దతు ధరపై ఆర్డినెన్స్ జారీకి రైతు నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఎంఎస్పీకి చట్టబద్ధత అసాధ్యం అంటున్నారు నిపుణులు. 1-2 రోజుల్లో పరిష్కారం లభించకపోతే సమ్మె ఉధృతం చేస్తామని రైతు నాయకులు హెచ్చరికలు చేస్తున్నారు. మహాపంచాయత్ సభలు, ధర్నాలకు రైతు సంఘాలు సన్నద్ధమవుతున్నాయి. హర్యానాలో ఇంటర్నెట్ బంద్ ఈ నెల 19 వరకు పొడిగించారు అధికారులు. ఢిల్లీ సరిహద్దుల్లో రణరంగం సీన్ కి తెరపడటం లేదు. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలన్న ప్రధాన డిమాండ్తో 5 రోజులుగా ధర్నా చేస్తున్నారు రైతులు. వారిని శాంతింప చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. రైతు సంఘాలతో కేంద్ర మంత్రుల బృందం ఇవాళ చండీగఢ్లో నాలుగవ విడత చర్చలు జరపడానికి సిద్ధమైంది. ఇప్పటికే ఈ నెల 8, 12, 15 తేదీల్లో 3 దఫాలుగా కేంద్రానికి రైతు సంఘాలకి మధ్య చర్చలు జరిగాయి. ప్రధానంగా 23 పంటలకు కనీస మద్దతు ధరను చట్టబద్ధం చేయాలని రైతులు చేస్తున్న డిమాండ్పై చర్చలు ఫోకస్ సాగుతోంది. కేంద్రం మాత్రం అన్ని పంటలకు ఎంఎస్పీ అసాధ్యమని చెప్తోంది. అయితే కనీస మద్దతు ధరకు చట్టబద్ధతపై విధి విధానాలను అధ్యయనం చేయడానికి ఒక కమిటీని ఏర్పాటు చేస్తామని రైతు సంఘాలకు కేంద్ర మంత్రులు భరోసా ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఇవాల్టి మీటింగ్లో ఈ అంశంపై కేంద్ర మంత్రులు ఏం చెబుతారు అన్నది ఆసక్తికరంగా మారింది. మరోవైపు పంటలకు ఎంఎస్పీని చట్టబద్ధం చేయటం ప్రాక్టికల్ గా అసాధ్యమని వ్యవసాయ ఆర్థికవేత్త సర్దారా సింగ్ జోల్ చెబుతున్నారు. అటు కేంద్రంతో చర్చలు జరుపుతున్న రైతు సంఘాలు తమ పోరాటాన్ని సాగిస్తున్నాయి. సమస్యకు 1-2 రోజుల్లో పరిష్కారం లభించకపోతే తమ పోరాటాన్ని ఉధృతం చేస్తామని భారతీయ కిసాన్ యూనియన్ కు చెందిన టికాయత్ వర్గం హెచ్చరించింది. రైతు సంఘాల చెలో ఢిల్లీ మార్చి మొదలైనప్పటి నుంచి హర్యానాలో ఇంటర్నెట్ సేవల్ని నిలిపివేశారు. ఈ ఆంక్షలను అక్కడి ప్రభుత్వం పొడిగించింది. ఇప్పుడు సోమవారం అంటే ఈ నెల 19వ తేదీ వరకు హర్యానాలో ఇంటర్నెట్ సేవలు బంద్ చేస్తున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది.